ప్రభు పేరిట దేవుని బిడ్డలు మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 71వ కీర్తన 19వ వచనము. దేవా, నీ నీతి మహా ఆకాశమంత ఉన్నతమైనది, గొప్ప కార్యములు చేసిన దేవా, నీతో సాటైన వాడెవడు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన యొక్క నీతి అనేది ఆకాశము కంటే మహా ఆకాశమంతా ఉన్నతమైనదిగా ఉన్నది. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. దేవుని ప్రజలు వారి జీవితంలో వారు కోరుకుంటున్నటువంటి మాట ఏమిటంటే, మా బ్రతుకులో, మా కుటుంబాల్లో దేవుని వలన గొప్ప కార్యాలు జరగాలి. వారిని అందరూ గమనిస్తున్నారు. ఇరుగు పొరుగు వారు, అన్యులు, ముఖ్యంగా అయితే అన్యజనులు గమనిస్తున్నారు. వారు అంతటి శ్రమలో, అంతటి వేదనకరమైనటువంటి పరిస్థితుల్లో వారు నిలిచి ఉండి కూడా వారట దేవుణ్ణి ఆరాధించడం, ప్రార్థించడం, ప్రభుని స్తుతించడం అయితే వారు మానలేదు. వారు ఏమి చేస్తున్నారో తెలుసండి? ప్రభుని ఆరాధన చేస్తూ ఉండగా అకస్మాత్తుగా వారి జీవితంలో గొప్ప కార్యములు అనేవి ప్రభు చేసి ఉన్నారు. వాళ్ళంతటా వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. మనం ఈ రోజున ఇంత సంతోషంగా ఉన్నామే, ఇంత ఆనందం భరితముగా మన జీవితం మలచబడిందే, ఇది ఎలా సాధ్యమైంది అని ఒకరికొకరు చెప్పుకుంటుంటే వారిలో కొందరు అంటారు, దేవాది దేవుడు మన విషయమై గొప్ప కార్యాలు చేశాడు. అన్ని జనులు కూడా చెప్పుకుంటున్నారండి, యెహోవా వీరి పక్షము నిలిచి గొప్ప కార్యములు చేశాడు. ఈ గొప్ప కార్యములు అనేవి ఆయన మాత్రమే చేస్తాడు, ఎవ్వరు కూడా చేయలేరు. అందుకే వాక్యం ఉంటుంది, ఆయనతో సాటి అయిన వాడు ఎవ్వడు కూడా లేడు. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు ఎదురు చూస్తున్నావు, నా ప్రభు నీ జీవితంలో ఇంకను దైవ సంబంధమైన గొప్ప కార్యములు నీవు పొంది నడిపించబడుతువుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మా బ్రతుకులో ప్రభువా, మేము గొప్ప కార్యములు పొందాలి అంటే నా తండ్రి, మేము నాయన విడువక ప్రార్థించి, స్తుతించి, ఆరాధించినప్పుడు, నీ బిడ్డలు అలనాడు వారు ప్రార్థించి, స్తుతించి, ఆరాధించిన గొప్ప కార్యములు జరిగించి మీకై మీరు మీ నామమును హెచ్చించుకొని ఉండగా, నిశ్చయముగా తండ్రి, అన్యుల మధ్యలో నీ బిడ్డలు వారు ఎదురు చూస్తుండగా గొప్ప కార్యములు ఈ రోజున నీ బిడ్డలకు జరుగునుగాక. నీతో సాటైన వాడు ఎవడునూ లేడని మీరు తెలియపరచండి. ఈ మాటలు నీ బిడ్డల జీవితం స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.